ఒక ఊరిలో వివాన్ అనే చిన్న బాలుడుండేవాడు. అతనికి ఒక చిన్న కుక్కపిల్ల ఉండేది. దాని పేరు మోతి. వివాన్ మరియు మోతి ఎప్పుడూ కలిసి ఆడుకునేవారు. ఒకరోజు వివాన్ తన స్నేహితులతో ఆటలో మునిగిపోయాడు. మోతీకి ఆహారం పెట్టడం మర్చిపోయాడు. మోతీ ఆకలితో బాధపడుతూ వివాన్ దగ్గరకు వచ్చి చిన్నగా గుర్రుమంది. వివాన్ మొదట దాన్ని పట్టించుకోలేదు. కాని మోతీ మళ్ళీ మళ్ళీ గుర్రుమనడంతో అతనికి కోపం వచ్చింది. మోతీ, నువ్వు ఎందుకు ఇలా అరుస్తావు? నేను ఆడుకుంటున్నాను కదా అని వివాన్ అరిచాడు. ఆ రోజు సాయంత్రం వివాన్ తన తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా, మోతీ నన్ను అస్సలు ఆడుకోనివ్వడం లేదమ్మా అని ఫిర్యాదు చేశాడు. తల్లి నవ్వి, <laughs> వివాన్, మోతీకి నువ్వు ఆహారం ఇవ్వలేదు కదా, అది ఆకలితో ఉంది, అందుకే నీ దగ్గరకు వచ్చింది. నీవు దాని బాధను అర్థం చేసుకోవాలి అని చెప్పింది. వివాన్కు తన తప్పు తెలిసింది. వెంటనే మోతీకి ఆహారం పెట్టి దాన్ని గట్టిగా కౌగలించుకున్నాడు. ఆ రోజు నుండి వివాన్ ఎంత ఆటలో మునిగినా మోతీని జాగ్రత్తగా చూసుకోవడం మర్చిపోలేదు. ఇందులో నీతి ఏంటంటే, మనం మన ఆనందంలో మునిగిపోయినా మన బాధ్యతలను, ఇతరుల బాధలను మర్చిపోకూడదు.